పెళ్లి తర్వాత ఒళ్ళు ఎందుకు వస్తుంది? మన సొసైటీలో చాలామంది దీనికి చెప్పే వన్ వర్డ్ ఆన్సర్ ఏంటో తెలుసా? సెక్స్. పెళ్లి తర్వాత సెక్స్ చేస్తారు కాబట్టి దానివల్ల ఒళ్ళు చేస్తారు. కొన్నిసార్లు మగాడు లావవుతాడు, కొన్నిసార్లు స్త్రీ లావవుతుంది, మరికొన్నిసార్లు ఇద్దరూ లావవుతారు. అయితే ఈ లావవడం వరకు మాత్రం నిజమే. దీన్ని తీసి కాసేపు అలా పక్కన పెడితే ఈ లావవడం అనేది సెక్స్ వల్ల మాత్రమే జరుగుతుంది అని అనడం మాత్రం అజ్ఞానం. ఎందుకు దీన్ని అజ్ఞానం అంటున్నానంటే, సెక్స్ వల్లే లావవుతారు అని చెప్పిన వాళ్ళ థియరీ ఏంటంటే, సెక్స్ చేసినప్పుడు పురుషుడి వీర్యం స్త్రీ యోనిలో పడుతుంది. వీర్యం అనేది వాళ్ళ దృష్టిలో చాలా బలమైన పదార్థం కాబట్టి అది శరీరాన్ని వృద్ధి చేస్తుంది అని చెప్తారు. నిజానికి వీర్యం ఏమాత్రం కూడా బలవర్ధక పదార్థం కాదు. అది ఒంటికి పట్టడం అనేది ఉండదు. దానివల్ల ఒళ్ళు రావడం అనేది జరగదు. ఇప్పుడు సెకండ్ కేస్ చూద్దాం. సెక్స్ చేసినప్పుడు స్త్రీ యోనిలో ద్రవాల్ని స్రవిస్తుంది కాబట్టి ఆ ద్రవాలు పురుషాంగం ద్వారా పురుషుడిలోకి ప్రవేశించడం వల్ల మగాడు ఒళ్ళు చేస్తాడు అనుకుంటారు. ఇది కూడా శుద్ధ అబద్ధం. ఎందుకంటే యోనిలోని ద్రవాలు ఏ రకంగానూ ఒంటికి పట్టవు. దానివల్ల ఒళ్ళు రావడం అనేది జరగదు. మరి పెళ్లి తర్వాత కపుల్స్ లావవడానికి అసలు కారణం ఏంటంటే, చాలామందిలో పెళ్లికి ముందు తిండి మీద అంత శ్రద్ధ అనేది ఉండదు. ఏదో హరీబెరీగా తినేసి అక్కడి నుండి లేచిపోతారు. నిజానికి మనం ఒంటరిగా తిన్నప్పుడు కంటే గ్రూప్గా తిన్నప్పుడు కొంచెం ఎక్కువ తింటాం. పెళ్లి తర్వాత ఇద్దరు ఒకరికొకరు వడ్డించుకుంటూ తినిపించుకుంటూ ఆస్వాదిస్తూ తింటారు కాబట్టి సాధారణంగానే తినేదానికన్నా ఎక్కువ తింటారు. భార్యలో తన వంటలతో భర్తను ఇంప్రెస్ చేయాలనే ఆలోచన కూడా ఓ మూల ఉంటుంది. కాబట్టి ప్రశాంతమైన వాతావరణంలో రుచికరమైన భోజనం కావాల్సిన వాళ్ళతో చేసినప్పుడు ఆటోమేటిక్గా కావాల్సిన దానికన్నా ఎక్కువ తింటాం. మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నప్పుడు మన బాడీలోని మెటబాలిజానికి సంబంధించిన హార్మోన్లు యాక్టివ్గా పనిచేస్తాయి. దానివల్ల తిన్న తిండి ఒంటికి చక్కగా పడుతుంది. ఇది అసలు కారణం. అయితే దీనికి సెక్స్ అనేది అడిషనల్గా యాడ్ ఆన్ అవుతుంది తప్ప సెక్స్ వల్లే ఒళ్ళు చేయడం అనేది జరగదు.
సాధారణంగానే చాలామంది స్త్రీలలో థైరాయిడ్ లోపం ఉంటుంది. దాంతో వాళ్ళు అతిగా తిన్నా అసలు తినకపోయినా పొట్టలో పడేసిన ఆ కాస్త తిండి కొవ్వుగా మారి ఒళ్ళు వచ్చేస్తుంది. అయితే ఒళ్ళు చేయడం చేయకపోవడం అనేది తినే విధానం ఒక్కదానిపైనే ఆధారపడి ఉండదు. ఏం తింటున్నాం, ఆ తింటున్న వాళ్ళ శరీర ధర్మం పైన కూడా ఆధారపడి ఉంటుంది. అందుకే కొంతమంది ఎంత మంచి పోషకాహారాన్ని ఎంత తిన్నా కూడా లావు కారు. అయితే కొంతమంది స్త్రీలు మాత్రం డెలివరీ తర్వాత లావు అవుతారు. అలా ఎందుకో తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవాలని ఉంది అని కామెంట్ చేయండి. మరో పాడ్కాస్ట్లో వివరంగా చెప్తా.